Welcome to I B T V.
కాణిపాకంలో శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రవీంద్రనాథ్ తిలారి తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దేవస్థానం ఈవో పెంచల కిషోర్ ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రం, చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణ సారిక, ప్రోటోకాల్ జడ్జి శిరీష, ఆలయ ఏఈఓ రవీంద్రబాబు, సూపరింటెండెంట్ వాసు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
దీర్ఘమాయు ధాన్యౌ ధనౌ పశౌ బహుపుత్ర లాభౌ శతసంవత్సరౌ దీర్ఘమాణివాస నివాసాయ కామితార్థ ప్రదాయినే కైవల్యానంద రూపాయ శ్రీగణేశాయ మంగళం. స్వామి దేవతానుగ్రహ ప్రదాన సిద్ధిరస్తు, ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, ఉన్నత ఉద్యోగ దిగ్విజయమస్తు.